ఎప్పుడో ఇరవై సంవత్సరాల నుంచి వర్షం వచ్చినా కూడా ఇది మొత్తం కూడా నిండిపోయి ఇదంతా ఈ గోడలు కొట్టేస్తుంటాం ఎప్పుడు కూడా. ఈ కారవతలు ఆ గోడలు కొట్టేసి చేస్తుండే. ఇది ఆర్ఎన్బి వాళ్ళు సహకరించడంతో స్పెషల్గా ధర్మారెడ్డి గారు, అమరాపాలి గారు చాలా రిస్క్ తీసుకొని, ముఖ్యంగా జోనల్ కమిషనర్ గారు పాటిల్ సార్ దీన్ని ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో ఇక్కడ మౌలానా బాబా ఇల్లు ఇవన్నీ కూడా ఎప్పుడు చిన్న వర్షం వస్తే కూడా మునిగిపోయేది. ఈ విధంగా స్పెషల్ డ్రైవ్ చేసి దీన్ని కేఎల్ఎం కాడ నాలాకు అనుసంధానం చేయడంతో వచ్చిన నీళ్ళన్నీ కూడా పోవడం జరుగుతుంది. ఇది ఎప్పుడు కూడా స్టాగ్నేట్ అవుతుండే. ఈ పాత ఫోటోలు కూడా పెడతా. ఎప్పుడు చిన్న వర్షాన్ని కూడా ఇంత పది సెంటీమీటర్లు పడ్డా కూడా గణేష్ నగర్ కానీ, మల్లికార్జున సాయినాథ్ కాలనీ, ఈ ఆగమయ కాలనీ కూడా ఎప్పుడు ముంపు గురవుతుండే. ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు దాదాపుగా మూడు కోట్లతోటి ఇవన్నీ వర్క్ చేయడం జరిగింది. ఈ నీళ్లు పోయి సాయినాథ్ కాలనీ మీద పడుతుండే. సాయినాథ్, మల్లికార్జున, ఆగమయ కాలనీ ఇవన్నీ ఎప్పుడు కూడా మీరు మల్లికార్జున హర్ష టయోటా పక్కకి వెళ్ళి పోయినా కూడా ఎప్పుడు కూడా వాటర్ నిలుస్తుండే. ఈ రోజు ఒక్క చుక్క లేకుండా హర్ష టయోటా తీసి మల్లికార్జున నగరు, ప్రగతి నగరు, పద్మావతి నగరు, బాలాజీ నగరు, అక్కడ అమదయ కాలనీ, శ్రీరామ హిల్స్ అన్నిటి కూడా క్లియర్ కావడం జరిగింది. ఇవన్నిటి కూడా సహకరించిన అధికారులకి ప్రత్యేకంగా కాంట్రాక్ట్లు కూడా రిస్క్ తీసుకొని చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది సౌత్ ఎక్ పార్క్ పోయే రోడ్. ఇది Sahara weaker section K B R garden గోడ ఇది. అందులోకి వెళ్ళి శైలజాపూరి అక్కడి నుంచి సిఆర్ ఎంక్లో అవన్నీ కూడా ఇట్లా వస్తాయి. ఇది సౌత్ ఎండ్ పార్క్ పోయే రోడ్డు. ఇది మొత్తం కూడా వర్షం పడకున్నా కూడా, అంటే నిన్న రాత్రి పడటంతో ఇదంతా.